కొత్త కొత్త చెరువు నియోజకవర్గంకి వచ్చేసిన అశేష జనవాహినికి పేరు పేరున నా నమస్కారాలు. ఇవాళ బాలకృష్ణ గారు రాకతో పుట్టపర్తి నియోజకవర్గం పులకరించింది. ఆయనకి మా కుటుంబానికి ఉన్న అనుబంధం రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నా ఈ సందర్భంగా. నేను
వినాలి.
రెండు వేల పదిహేడులో మా అత్తమ్మకి క్యాన్సర్ డిటెక్ట్ అయింది. రెండు వేల పదిహేడులో మేము హాస్పిటల్స్ ఎతుకుతున్న టైంలో బాలకృష్ణ గారు మామయ్యతో పాటు వచ్చి బసవతారకం హాస్పిటల్లో మా అత్తమ్మకి ఎంత గొప్ప ట్రీట్మెంట్ ఇప్పించినారంటే మేము ఎల్లప్పుడూ మా కుటుంబం వల్ల ఈయనకి రుణపడి ఉంటాము ఎప్పటికీ. ఆయన అప్ప బసవతారకం హాస్పిటల్ సిఇఓ ప్రభాకర్ రావు గారికి ఒకటే మాట చెప్పారు, నాకు ఎలా అయితే గౌరవం ఇస్తారో పల్లె కుటుంబానికి అలాంటి గౌరవం ఈ హాస్పిటల్లో దక్కాలని చెప్పి ప్రతిరోజు ఎల్లప్పుడూ మా అత్తమ్మని అంత గొప్పగా జాగ్రత్తగా చూసుకున్నారు. ఇంకా రెండు వేల పద్దెనిమిది ఆగస్ట్ ముప్పైన మా స్వర్గవాసుల వారు ఆ రోజు అంతకు ముందు రోజే హరికృష్ణ గారి హరికృష్ణ గారు యాక్సిడెంట్లో మరణిస్తే ఆ కర్మకాండలన్నీ చూసుకొని మరి హాస్పిటల్కి వచ్చి సార్ గారు మమ్మల్ని మా కుటుంబాన్ని పరామర్శించి ఆడ అంబులెన్స్ లో ఎక్కించి మమ్మల్ని ఇంటికి పంపించారు. అంత గొప్ప మనసున్న మనిషి ఈయన. మేము ఎల్లప్పుడూ ఎప్పటికీ పాదాభివందనం చేసుకుంటున్నాము. రెండు వేల పదహైదులో మామయ్య గారికి ఒంట్లో బాగాలేకపోతే ఆయన ఒకసారి ఇంటికి రావడం జరిగింది. ఈ ఆ రోజు కూడా ఆయన సంస్కారం అంటే నందమూరి వంశం సంస్కారం అంటే ఏంటో తెలుస్తుంది. ఆయన మామూలుగా ఎవరన్నా ఇంటికి వస్తే ఇంటి డోర్ బయట చెప్పులు వదిలేసి వస్తారు, కానీ ఈయన ఎంత గొప్ప మనిషి అంటే గేట్ బయటే చెప్పులు వదిలేసి గన్మ్యాన్లను కూడా ఎవరిని అందరినీ బయట పెట్టేసి ఆయన వచ్చి మా మామయ్య గారిని చూసుకున్నారు. అది నందమూరి వంశానికి ఉన్న ఆ పవర్, ఆ సంస్కారం. అలాంటి నందమూరి వంశం నారా వంశంలో నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం జెండా ఇన్నేళ్లుగా మోస్తూ మన రాష్ట్రాన్ని ఒక బంగారు బాటలో నడిపిస్తున్నారు. గత ఐదు సంవత్సరాలుగా మనం చూసుకుంటే ఒక్క అభివృద్ధి పని అంటూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా కూడా కన్ను పొడుచుకున్నా కూడా కనపడని పరిస్థితి ఇప్పుడు.
మీరు చూసుకుంటే మామూలుగా ఒక రాష్ట్రం అభివృ మంచిగా నడవాలి అంటే ఒక సైడ్ సైకిల్ కి రెండు చక్రాలు ఉన్నట్టు అభివృద్ధి, సంక్షేమం రెండు బ్యాలెన్స్ లో వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం సంక్షేమం అంటూ తొమ్మిది నవరత్నాలు ప్రకటించారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తొమ్మిది రాళ్లు మాత్రమే మిగిలాయి. ఒక్క అభివృద్ధి పని కాదు కదా, సంక్షేమం కూడా జీరోగా మిగిలిపోయిన పరిస్థితి చూస్తున్నాం. ఇలాంటి ఒక కష్టమైన పరిస్థితి నుంచి పది లక్షల కోట్ల అప్పు నుంచి మనము మన రాష్ట్రం బయటపడాలి అంటే అక్కడ పైన తెలుగుదేశం జెండా ఎగరాల్సిందే, చంద్రబాబు నాయుడు గారు అక్కడ పైన సీఎం గా రావాల్సిందే. మనకి మూడు రాజధానులు ఇస్తాం, మూడు రాజధానులను ఇస్తామని చెప్పిన పెద్ద మనుషులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇప్పుడు మన రాష్ట్రానికి ఒక్క ఒక్క చెప్పుకునే ఒక్క రాజధాని కూడా లేకోకుండా చేశారు. ఇంకొక అవకాశం కింద వీళ్ళకిస్తే ఈసారి ఇండియా మ్యాప్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే లేకోకుండా చేస్తారు. మనము మనము వాళ్ళకి తప్పకుండా బుద్ధి చెప్పాలి అని నేను కోరుకుంటున్నాను. ఈ రాబోయే మే పదమూడున ప్రతి ఒక్కరికి ఇక్కడ చూస్తుంటేనే తెలిసిపోతుంది, ఇదేదో విజయోత్సవ సభలాగుంది. ఖచ్చితంగా ఈవీఎం మెషిన్ లో ఈ రాబోయే ముప్పై రోజులు అందరికీ సైకిల్ మాత్రమే వినపడాలి, సైకిల్ గుర్తు మాత్రమే కనపడాలి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై బాలయ్య గారు, జై జనసేన, జై కూటమి, జై బీజేపీ, జై పవన్ కళ్యాణ్ గారు, జై మోదీ.
ఇప్పుడు ఎవరు మాట్లాడాలి? ఎవరు మాట్లాడాలి? ఆంధ్రుల అందాల అభిమాన కథ.
సైకిల్ కేరా సైకిల్ కేరా సైకిల్ కేరా సైకిల్ కేరా.